తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెండి బంగారం వ్యాపారస్తులకి, స్వర్ణకార వృత్తిదారులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుణ్ణి. విషయం ఏంటంటే, ఈ అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి స్వర్ణకారుల వద్ద, బంగారం వ్యాపారస్తుల వద్ద రికవరీలు వద్దు, దొంగతనము చేసిన దొంగ వద్దనే రికవరీ చేయడం ముద్దు అనే నినాదంతో మనం ముందుకెళ్తా ఉన్నాం. అట్టి చట్టంలో ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టంలో మార్పు చేయించడానికి సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. చట్టంలో మార్పు చేయించబోతా ఉన్నాం. కాబట్టి ఇట్టి విషయాన్ని స్వర్ణకార వృత్తిదారులు, స్వర్ణకారులైనటువంటి జ్యువెల్లర్ షాప్ యజమానులు ప్రతి ఒక్కరు కూడా ఈ బంగారం షాపులు నడిపించే వాళ్లకు తెలియజేయవలసిన అవసరం ఉన్నది. మనము చట్టంలో మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో చట్టంలో మార్పు చేయించిన తర్వాత ఓన్లీ స్వర్ణకారులకే లబ్ధి చేకూరదు. దాంతో స్వర్ణకారులే ఉపయోగించుకోరు. బంగారం వృత్తిలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వర్తిస్తుంది అట్టి చట్టము. బంగారం వ్యాపారంలో ముస్లిం సోదరులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, ముదిరాజు వాళ్ళు ఉన్నారు, పూసల వాళ్ళు ఉన్నారు, రెడ్డీలు ఉన్నారు, సబ్బండ వర్గాలు పూసల వాళ్ళు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు. అన్ని వర్గాల వాళ్ళు బంగారం వృత్తిలో ఉన్నారు కాబట్టి, జ్యువెల్లర్ షాపులు పెట్టుకున్నారు కాబట్టి, అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించిన చట్టంలో మనం మార్పు చేయించినప్పుడు ప్రభుత్వంతో చర్చలు జరిపి దొంగ దొంగతనము చేసి దొరికితే దొంగ ఆస్తులు అమ్మి రికవరీ చేయించుకునే విధంగా చట్టాలు తయారు చేయించినప్పుడు అందరికీ వర్తిస్తుంది అట్టి చట్టం నిబంధనలు. కాబట్టి ఇట్టి ఉద్యమానికి ప్రతి ఒక్క బంగారం షాపు యజమాని కూడా మద్దతు తెలియజేయవలసిన బాధ్యత అవసరం మీ పైన ఉన్నది. ఎందుకోసం పోరాటం చేస్తూ ఉన్నాం? ఎందుకోసం చట్టంలో మార్పు కావాలంటా ఉన్నాం? దొంగతనము చేసి దొంగ ఎవరియో షాపులు చూయించి వాళ్ళ దగ్గర రికవరీలు చేపిస్తూ ఉన్నాడు ఆ దొంగ. కానీ దొంగతనము చేసిన సొత్తు అమ్ముకొని ఆ దొంగ భూములు కొంటా ఉన్నాడు, మంచి మంచి ఇండ్లు కట్టుకుంటా ఉన్నాడు, బిల్డింగులు కట్టుకుంటా ఉన్నాడు. కొన్ని ప్రాంతాలలో ఒక సిఐకే ఇల్లు కొనిపించిండంట ఒక ప్రాంతంలో. ఆశ్చర్యపోయినా నేను. వాడి పని ఇప్పటికి కూడా ఏం పని? జైలు కోవాలి, బయటకు రావాలి, దొంగతనం చేయాలి, పట్టుబడాలి, స్వర్ణకారుల షాపులు చూపెట్టాలి, వాళ్ళ దగ్గర ఈ సిఐ రికవరీలు చేయాలి దొంగను అడ్డం పెట్టుకొని. ఇప్పటికీ అదే పని. జైలు పోతాయంట, 10-15 రోజులలో బయటకు వస్తాయట. వచ్చి మళ్ళీ పట్టుబడడం, మళ్ళీ దొంగతనాలు చేయడం, మళ్ళీ పట్టుబడడము, మళ్ళీ బంగారం షాపులు చూపెట్టడం.
దొంగకు సద్ది కట్టే విధంగా ఉంది బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టం. తెలంగాణ రాష్ట్రంలో దొంగతనాలే జరగకూడదు అంటే దొంగకు కఠినమైన శిక్ష ఉండాలి. దొంగ ఆస్తులు వేలం వేసి, వాని ఇల్లుంటే ఇల్లు వేలం వేయాలి, వాని భూమి ఉంటే భూమి వేలం వేయాలి, వేసి రికవరీ చేయాలి. వాడి దగ్గర ఏమి లేదు, దొంగతనం చేసిన సొత్తు అమ్ముకొని జల్సాలు చేసిండు అంటే జీవితాంతం వాడిని జైల్లో పెట్టాలి. లేదు, ఎవరో ఒకరు వచ్చి ఇప్పటి నుంచి దొంగతనం చేయడు, మంచిగా ఉంటాడు, ప్రవర్తన మంచిగా మార్చుకున్నాడు, మంచి ప్రవర్తనతో మెదులుకుంటాడు అని చెప్పి వాడు చుట్టాలో పక్కాలో వచ్చి ఆ రికవరీ సొత్తు కట్టి వాడిని ఇడిపించుకొని పోయితే, మళ్ళీ రెండవసారి దొంగతనం చేస్తే షూట్ ఆర్డర్ ఇవ్వండి, కాల్చి పడదేంగండి వాడిని. దొంగతనాలే జరగవు కదా దొంగ కఠినమైన శిక్షలు ఉంటే. దొంగకు కఠినమైన శిక్ష లేదు కాబట్టి దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దొంగకు జైలు అంటే, పోలీస్ స్టేషన్ అంటే అత్తగారి ఇల్లు లాగా అయిపోయింది. జైలుకు పోతే జైల్లో ఉన్న జైలాలు వాళ్ళందరూ పరిచయం అవుతా ఉన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే వీళ్ళు సిఐలు, ఎస్ఐలు వీళ్ళు పరిచయం అవుతా ఉన్నారు. వాడికి రాస మర్యాదలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వాడు దొంగతనం చేస్తూ ఉన్నాడు. దొంగకు కఠినమైన శిక్ష ఎప్పుడైతే పడుతుందో అప్పుడు దొంగతనాలు జరగవు. అలాంటి చట్టం రావాలని చెప్పేసి మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో జూన్లో ఇందిరా పార్క్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టడం జరిగింది. మన ప్రభుత్వం తరపున తప్పకుండా చర్చలు జరుపుతామని హామీ కూడా రావడం జరిగింది. కాబట్టి మన ముఖ్యమంత్రితో చర్చలు జరిపేటప్పుడు కానీ, ముఖ్యమంత్రితో చర్చలు జరిపిన తర్వాత కేంద్ర మంత్రులతో, కేంద్ర ప్రధానమంత్రితో చర్చలు జరపాలన్నా, ఏమి చేయాలన్నా చట్టంలో మార్పు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క బంగారం షాపు యజమాని వినియోగించుకుంటాడు ఆ చట్టాన్ని. కాబట్టి అందరూ కూడా Om Vishwakarma TV ఛానల్కు మద్దతు తెలియజేయాలి. Om Vishwakarma TV ఛానల్ ఎంట మీరు కూడా ఉండాలి. చట్టంలో మార్పు వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని అనుభవించాలి. ఎంత ఘోరం! ఒక్కొక్క ప్రాంతంలో వెళ్తే పని చేస్తా ఉన్న బంగారాన్ని పొట్లం కట్టించుకొని పోవడం పోలీసు వాళ్ళు వచ్చి. ఆ దొంగ ఇప్పటికి కూడా ఆ ప్రాంతంలో నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక అతనైతే ఆ పోలీసు వాళ్ళకు కట్టి కట్టి, అదే దొంగ షాపు చూయించ కట్టి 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 మొత్తం ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని లాస్ట్కు చనిపోవడం జరిగింది, పక్షవాతం వచ్చి టెన్షన్కు. ఇంకా చాలామంది, "సార్, నేను కూడా బంగారం మా భార్యది, మా భార్య పుస్తెల తాడు అన్నీ అమ్మి కట్టేసిన సార్, అసలు నేను కొనలే, చెయ్యలే" అని చెప్పేసి ఒక అతను ఇట్లా రకరకాల బాధలు చెప్తా ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. చెప్పుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు కదా, గుద్దవలసిన వాళ్ళు, ఈ బంగారం షాప్లో వాళ్ళు, వాడు ఏడ చెప్పుకోడు, నేను కొనలేను, చేయలేను వీని దగ్గర అని చెప్పి. నాలుగు గోడల మధ్యలో మందిని ముంచిన పైసలు ఉంటాయి కాబట్టి పోలీసు వాళ్ళు రాగా టక్కుమని నరకాలే, బిస్కెట్లకి వెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టాలి, సప్పుడేక తోలియాలి. ఇట్లాంటి లంగలు చేసి మంచి వాళ్లకు ఎఫెక్ట్ పడతా ఉంది.
మందిని ముంచిన పైసున్నోళ్ళు బంగారాలు కడతా ఉన్నారు పోలీసు వాళ్ళకి భయపడి. ఎక్కడ కూడా బయటకు పొక్కనిస్తలేరు. నేను కొనలేను, దౌర్జన్యంగా నా దగ్గరికి వచ్చి పోలీసు వాళ్ళు నా మీద ఒత్తిడి తీసుకొచ్చి బంగారం వసూలు చేస్తుర్రు, నేను ఏ కేసుకైనా సిద్ధమే, ఏ కోర్టు తిరగడానికైనా సిద్ధమే, నేను ఒక అమ్మయ్య కుట్టినా నేను నిజాయితీగా పోరాటం చేస్తా అని పోరాటం చేసే వాళ్ళు ఉంటే చట్టాలలో మార్పులు వస్తాయి. ఈ దొంగల లెక్క లంగల లెక్క మందిని ముంచిన పైసలతోని నాలుగు గోడల మధ్యలో కమ్మీలు నరికి చేతిలో పెట్టి మేము ఏ కేసులకు తిరగము, ఏ కోర్టుకోము, ఏడికోము, మేము మళ్ళా దందా నడిపించుకుంటాం, మళ్ళా మందిని ముంచుతాం అనుకునే లంగలు ఉంటే జర దూరం ఉండండి. అట్లాంటి లంగలు గరీబోళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది. గరీబోళ్ళు అన్యాయంగా కడతా ఉన్నారు. జ్యువెల్లర్ షాప్ యజమానులకు కూడా ఎఫెక్ట్ పడతా ఉంది, బాధ పడతా ఉన్నారు. సార్ 15 తులాలు కట్టినా, సార్ 20 తులాలు కట్టినా, సార్ పాపంగా గరీబోడిని అన్యాయంగా తీసుకెళ్ళిర్రు సార్, అన్యాయంగా వసూలు చేసిర్రు సార్ అని చెప్పేసి కొంతమంది పోలీసు వాళ్ళే లంగేషాలు వేస్తూ ఉన్నారు. 80% పోలీసు వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టే మనం ప్రశాంతంగా బతకగలుగుతున్నాం. 20%, 20% మంది కొంతమంది లంగ పోలీసులు ఉన్నారు కాబట్టే చేయని తప్పుకు దొంగని అడ్డం పెట్టుకొని 10-12 షాపులలో బంగారాలు వసూలు చేస్తూ ఉన్నారు, వెండి వసూలు చేస్తూ ఉన్నారు కాబట్టే ఎఫెక్ట్ పడతా ఉంది ప్రజలకు, బంగారం షాప్ వాళ్ళకు కానీ స్వర్ణకారులకు కానీ. కాబట్టి Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో గట్టిగా చేస్తున్నటువంటి పోరాటానికి, చట్టంలో మార్పు చేయించడానికి చేస్తున్నటువంటి పోరాటానికి తప్పకుండా మద్దతు తెలియచేయండి, సపోర్ట్గా ఉండండి. చట్టంలో మార్పు వచ్చిన తర్వాత ఆ ఫలితాలు మీరు అనుభవిస్తారు, మంచి శుభ ఫలితాలు వస్తాయి కదా. దొంగకు కఠిన శిక్షలు పడితే దొంగతనాలే జరగవు కదా. కాబట్టి ఎవరు కూడా ఎక్కడనన్నా పోలీసు వాళ్ళు వచ్చి మీరు దొంగ దగ్గర బంగారం కొన్నారు, లేదు పోలీస్ స్టేషన్కు పండి పదండి అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసినట్టయితే ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి. Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. CRP 41A notice serve చేసి వెళ్ళు, మేము వచ్చి సమాధానం చెప్పుకుంటాం. మా Om Vishwakarma TV ఛానల్ ఎండి వస్తాడు, అడ్వకేట్ వస్తాడు అని చెప్పి చెప్పండి. కొంతమంది రండగాళ్ళు భయపెడతా ఉన్నారు మనోళ్ళని, ఏ ఏడ తిరుగుతారా కేసుల చుట్టూ కోర్టుకు, కట్టి పడేస్తే అయిపోదా? సిగ్గుశరం ఉండాలి కదా కట్టుమని చెప్పడానికి. కష్టపడి సంపాదించిన పైసా ఏ రకంగా కడతారు చెయ్యని తప్పుకు? ఒకవేళ కొన్నడే అనుకో, వాడి ముఖం మీద దొంగ అని రాసి పెట్టింది ఉండదు కదా.
తెలిసో తెలియకో తులానికి ఒక 500 1000 లాభం వస్తుందనే ఉద్దేశంతో కొంటారు. కొంటే కేసు చేయండి, కోర్టుకు తిరుగుతాడు, జడ్జి ముందు బాధ చెప్పుకుంటాడు ఎందుకోసం కొన్నాడో. చాలా మట్టుకు ఈ కొంతమంది పోలీసు వాళ్ళ అరాచకాలు ఎందుకు అయినాయి ఈ స్వర్ణకారుల మీద, ఈ బంగారం యజమానుల షాప్ యజమానుల మీద ఎందుకు నడుస్తూ ఉన్నాయంటే, ఇట్లనే భయపడుతూ నాలుగు గోడల మధ్యలో వాళ్ళ కమ్మిలు నరికి ఇవ్వడం వలన. పోరాటం చేస్తే చాలా మట్టుకు తగ్గుతుండే. ఇప్పటికీ మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో పోరాటాలు ప్రారంభించిన తర్వాత చాలా మట్టుకు తగ్గినాయి కేసులు. ఇంకా కొన్ని ప్రాంతాలలో నడుస్తూ ఉన్నాయి. కానీ మొత్తానికి మొత్తం చట్టంలో ఎప్పుడైతే మార్పు చేయించుకుంటామో అప్పుడు ఈ పీడ నుంచి వెలుగడవుతుంది. దొంగతనాలే జరగవు తెలంగాణ రాష్ట్రంలో. దొంగతనం చెయ్యాలంటేనే ఉచ్చవడాలే దొంగకు. కాళ్ళు చేతులు ఇరగగొట్టండి, ఏ చేతులతోనైతే దొంగతనం చేసిరో ఆ చేతులు నరికేయండి, అట్లాంటి శిక్షలు ఉండాలి, అట్లాంటి చట్టాలు తీసుకురండి అని చెప్తా ఉన్నాం. దొంగతనం చేసే అధికారం ఎవడిచ్చిండు వాళ్ళకు? దొంగతనం చేస్తూ ఉన్నాడు, జైలుకు పోతా ఉన్నాడు, బయటకు వస్తూ ఉన్నాడు. ఒక విచిత్రమైన విషయం, ఒక రిటైర్డ్ జడ్జి చెప్తే నేను ఆశ్చర్యపోయినా. ఈ దొంగలకు బెయిల్ ఎవరిప్పిస్తారో తెలుసా చారి అని చెప్పేసి అడిగిండు. ఎవరు ఇప్పిస్తారు సార్ అంటే పోలీసు వాళ్ళే. కొంతమంది పోలీసు వాళ్ళే బెయిల్ ఇప్పించి బయటకు తీసుకొచ్చి వాడిని ఎంబడి వేసుకొని ఈ షాప్ చూపెట్టు, ఆ షాప్ చూపెట్టు, మేము వసూలు చేసుకుంటామని చెప్పి వానికి మంచిగా బిర్యానీలు తినిపిస్తూ, బీర్లు తాగిపిస్తూ, మంచి అమ్మాయిలను సప్లై చేస్తూ, గుట్కాలు తినిపిస్తూ, వానికి విపరీతమైన ఎంజాయ్ చేపించి మళ్ళీ రికవరీలు మొత్తం చేసుకొని మళ్ళీ వాడిని జైలుకు పంపిస్తారు. మళ్ళీ బెయిల్ ఇచ్చి వాళ్ళే ఇడిపిస్తారు. వాళ్ళకు సపోర్ట్ చేస్తుందే కొంతమంది పోలీస్ వాళ్ళు అని చెప్పి రిటైర్డ్ జడ్జి గారు చెప్పినప్పుడు ఆశ్చర్య, అప్ప ఇట్లా కూడా ఉంటుందా, అందుకోసమే దొంగలు ఈ రకంగా చెలరేగిపోతా ఉన్నారా అనిపించింది. దొంగలకు సద్ది కడుతుంది కొంతమంది లంగ పోలీసులు, కొంతమందే దొంగలకు సద్ది కడుతుంది కొంతమంది లంగ లాయర్లు. కాబట్టే దొంగలు చెలరేగిపోతా ఉన్నారు, దొంగలు విచ్చలవిడిగా దొంగతనాలు చేస్తూ ఉన్నారు. లేనిపోని అబండాలు గరీబు స్వర్ణకారుల పైన అప్పో సప్పో చేసి బంగారం షాపులు పెట్టుకున్నటువంటి బంగారం షాప్ యజమానుల పైన రికవరీలు చూపెట్టి ఇక్కడనే అమ్మినాం అని చెప్పాలి, జీబ్లో కూర్చోవాలి, అట్లా చెప్పి వసూలు చేస్తున్నారు. కాబట్టి అట్టి చట్టంలో మార్పు రావాలి, బ్రిటిష్ వాడు పెట్టిన చట్టాన్ని మార్చిపించాలి. ఆ మార్చిపించే ప్రయత్నంలోనే Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో బలమైన పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటానికి, ఈ ఉద్యమానికి తప్పకుండా మద్దతు తెలియజేయండి. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళేటి రోజు ఎవరెవరైతే ఇందిరా పార్క్ దగ్గర దీక్షకు వచ్చారో వాళ్ళందరికీ పిలుపునిస్తాం, అందరు కూడా రండి. కులమతాలకు అతీతంగా బంగారం షాపు, బంగారం బిజినెస్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా పాల్గొనండి. ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చలు జరిపి అట్టి చట్టంలో మార్పు చేయించుకుందాం. చేయించుకొని ప్రశాంతంగా బంగారం షాపులు నడిపించుకునే విధంగా ఉందామని చెప్పి తెలియజేస్తున్నాం అందరికీ. ఒకవైపు పెద్ద పెద్ద కార్పొరేట్ జ్యువెలరీ షాపులు ఏర్పడి, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఏర్పడి కుల వృత్తులు నశించి బిక్కు బిక్కుమని బతుకుతూ ఉంటే, ఒకవైపు ఈ దొంగలు పోలీసోళ్ళు కొంతమంది కుమ్మక్కై స్వర్ణకారులను, బంగారం షాప్ యజమానులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ చట్టంలో మార్పు వస్తే పోలీసు వాళ్ళకు కూడా తలకాయ నొప్పి లేకుండా పోతుంది. వాళ్ళకు కూడా విపరీతమైన ఒత్తిడి, ఏమైంది దొంగతనం జరిగింది ఇంకా రికవరీ చేయలేరు, ఏమైంది దొంగతనం జరిగింది ఇంకా రికవరీ చేయలేరు అని చెప్పే ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఈ చట్టంలో మార్పు వచ్చిందంటే ఎట్టి పరిస్థితిలో పోలీసు వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. దొంగ ఊరికి వెళ్ళి, దొంగ పట్టణానికి వెళ్ళి వాని ఏమన్నా ఆస్తులుంటే బాజప్తా వేలం వేసి రికవరీ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఆ చట్టము. అలాంటి చట్టం కోసమే పోరాటం చేస్తూ ఉన్నాం. ఇట్టి పోరాటానికి ప్రతి ఒక్కరూ ఒకరికొకరు తోడై పిడికిలు బిగించి పోరాటం చేసి తప్పకుండా చట్టంలో మార్పు చేయించుకుందాం. 2025లో చట్టంలో మార్పు వస్తుందని విశ్వాసంగా, సంపూర్ణంగా విశ్వకర్మ భగవానుని మీద విశ్వాసంతో నేను నమ్ముతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది, ప్రజాపాలన, ప్రజల ముఖ్యమంత్రి, ప్రజాభవన్ ఉన్నది కాబట్టి మనం తప్పకుండా చర్చలు జరిపి తెలంగాణ మంత్రివర్గంతో, తెలంగాణ ముఖ్యమంత్రి గారితో చర్చలు జరిపి చట్టంలో మార్పు చేయించుకుందాం. ఈ చట్టంలో మార్పు కోసం అవసరమైతే హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేపిద్దాం. ఈ చట్టం మార్పు వలన దొంగతనాలు జరగవు, స్వర్ణకారులకు, బంగారం షాప్ యజమానులకు కూడా ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి ఎన్ని రకాల దారులు అయితే ఉన్నాయో అన్ని రకాల దారుల వెంబడి వెళ్ళి ఈ చట్టంలో మార్పు చేయించుకునే ప్రయత్నం తప్పకుండా చేద్దాము. అవసరం అనుకుంటే ఢిల్లీకి కూడా వెళ్దాం, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులతో కూడా కూర్చొని చర్చలు జరిపి తప్పకుండా చట్టంలో మార్పు చేయిద్దాం. బలమైన నమ్మకంతో ఉండండి, బలంగా Om Vishwakarma TV ఛానల్కు మద్దతుగా ఉండండి, సపోర్ట్ తెలియండి. Om Vishwakarma TV ఛానల్ ఎప్పుడైనా మీ వెంటనే ఉంటుంది, మీకోసం ఎట్ల వేళలా పనిచేస్తుంది. ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసినా, నకిలీ పోలీసు వాళ్ళు ఫోన్లు చేసినా, ఎవరు ఫోన్లు చేసినా భయపడకండి. ధైర్యంగా Om Vishwakarma TV ఛానల్ను సంప్రదించండి. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. కాబట్టి మన ధైర్యమే మనకు బలం. ఎట్టి పరిస్థితుల్లో భయపడి బంగారాలు కట్టకండి, డబ్బులు ఇవ్వకండి పోలీసు వాళ్ళకు, ఒక్క మిల్లీగ్రామ్ కూడా కట్టకండి. ఎవడన్నా లంగనో దొంగనో వస్తాడు, చాతగాని సంఘ నాయకులు ఉంటారు కొంతమంది, ఏ కడితే అయిపోతుంది, ఏడబెట్టుకుంటారు తలకాయ నొప్పి అంటే వాని దవడపాలు రాలగొట్టురు ఫస్ట్. ఎట్లా కట్టుమన్నావురా నువ్వు బంగారం నన్ను అని.
అవసరం అనుకుంటే కోర్టుకు సంవత్సరమైనా తిరుగుతా, యాత్ర పోయి వచ్చిన అనుకుంటా, నెలకోసారి యాత్రకు పోతున్నా అనుకుంటా. కానీ ఏ రకంగా బంగారం కట్టమన్నవరా లుచ్చా అని చెప్పేసి వాని దవడ చెక్కిళ్ళు రాలగొట్టండి. ధైర్యంగా ఉండండి. ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినా any time Om Vishwakarma TV channel మీకు సపోర్ట్గా ఉంటుంది. నెంబర్ ఒకసారి ఫీడ్ చేసి పెట్టుకోండి, 9666172015. యూట్యూబ్లో ఓం విశ్వకర్మ టీవీ అని చెప్పి కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన లింకులు అందరికీ చేరే విధంగా పంపించండి. ఎవరెవరైతే ఈ బంగారం వృత్తిలో ఉన్నారో స్వర్ణకారులు కాకుండా వాళ్ళకు కూడా మన లింకులు పంపించండి. Om Vishwakarma TV ఛానల్ మనకు బంగారం షాపుల వాళ్లకు స్వర్ణకారులకు సపోర్ట్గా ఉంది అని చెప్పి చెప్పండి అని చెప్పి తెలియజేస్తూ త్వరలో ముఖ్యమంత్రి గారిని కలవబోతా ఉన్నాం Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో. మిగతా వాళ్ళు కూడా ఎవడెవడో వస్తాడు, మేము కూడా ప్రయత్నాలు చేస్తున్నామని కొత్త బిచ్చగాళ్ళ లెక్క జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఏరియాలో పోయి 12 నెంబర్ రోడ్ కాడ మినిస్టర్లతో బిచ్చగాళ్ళ లెక్క ఫోటోలు దిగి మేము కూడా మినిస్టర్ను కలిసినాం, సానుకూలంగా స్పందించిన మంత్రి అని చెప్పి పోస్టులు పెట్టుకుంటా ఉంటారు. ఎందుకంటే ఓం విశ్వకర్మ టీవీ ఛానల్లో ఈరోజు టెలికాస్ట్ అయిందంటే రేపు ఎల్లుండో ప్రారంభమవుతాయి ఈ దుకాన్లు. చాలా సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. నిజాయితీగా పోరాటం చేసి నిజాయితీగా విశ్వకర్మల తరపున పోరాటం చేస్తున్న ఛానల్, దమ్మున్న ఛానల్, దుమ్ము లేపడానికి వచ్చిన ఛానల్ Om Vishwakarma TV channel ఒకటే. అది నమ్మండి. Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఎక్కడెక్కడ పోరాటాలు చేసినామో చరిత్రలున్నాయి, ఎక్కడెక్కడ బీద వాళ్ళని ఆదుకున్నామో చరిత్రలున్నాయి. డిసెంబర్ ఎండింగ్లో బ్రహ్మాండమైన ఇంటర్వ్యూలో మొత్తం చరిత్ర చెప్తాం. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఈ చట్టంలో మనం ఒకటే అంటున్నాం, దొంగతనము చేసినటువంటి దొంగ ఆస్తులు అమ్మి రికవరీ చేసి దొంగతనం ఎవరి దగ్గర అయితే జరిగిందో ఆ బాధితులకు రికవరీ ఇవ్వండి. దొంగతనం చేసిన దొంగ దగ్గర రికవరీ చేయడమే ముద్దు, స్వర్ణకారుల వద్ద బంగారం వ్యాపారస్తుల వద్ద రికవరీలు వద్దు అనే నినాదంతో మనం ముందుకెళ్తా ఉన్నాం. అదే నినాదంతో ముందుకెళ్తాం. అన్ని అవసరం అనుకుంటే ప్రభుత్వంతో చర్చలు విజయవంతమైతే మంచిది. ప్రభుత్వంతో విజయవంతం అవుతుందనే అనుకుంటున్నాం. ఈ చర్చలు, చట్టంలో మార్పులు విజయవంతము కాని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో. ఎందుకంటే అక్కడి వరకు రాదు అనుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి పైన, మంత్రుల పైన, మనకు మాట ఇచ్చినటువంటి మంత్రుల పైన మనకు నమ్మకం ఉంది కాబట్టి, ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి, ప్రజల ముఖ్యమంత్రి కాబట్టి నమ్మకమును తప్పకుండా విజయం సాధిస్తాం. 100%, 100% విజయం సాధించబోతా ఉన్నాం. చట్టంలో మార్పు చేయించబోతా ఉన్నాం. విజయము సాధించినప్పుడు తప్పకుండా పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమే. ఈ పోరాటంలో ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తాం. వెనుకడుగు వేసేది లేదు. చట్టంలో మార్పు చేయించడం చేయించడమే.
అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. మరొక్కసారి నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. 9666172015 నెంబర్ను సంప్రదించండి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఏ పోలీస్ వాళ్ళు వచ్చినా భయపడకుండా సిఆర్పి 41A notice ఇచ్చెళ్ళు, మేము వచ్చి సమాధానం చెప్పుకుంటాం. నీకు పట్టుకపోయే అధికారం ఎవడిచ్చిండు? మమ్మల్ని జీబులో ఎక్కించకపోయే అధికారం ఎవడిచ్చిండు? నన్ను రిసీవర్గా చూపించాలనుకుంటే నాకు నోటీస్ ఇచ్చెళ్ళు, నేను కొన్నానా కొనలేనా, అడ్వకేట్ను మా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఎండిని తీసుకొని వచ్చి నీకు సమాధానం చెప్తామని చెప్పండి. ఏ కేసుకు కూడా భయపడమని చెప్పి చెప్పండి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. స్వర్ణకారుల నాయకత్వం, వెండి బంగారం వ్యాపారస్తుల నాయకత్వం వరదిల్లాలి.